Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు.
ఇక అంతా అనుమానాస్పదమే. వైకాపా పెద్దల జోక్యం లేకుండా సిబిఐని అడ్డుకునే ప్రయత్నం చేస్తారా? కలకలం రేపిన డ్రగ్స్ కంటైనర్ పోర్టులో విచారణ సమయంలో పరిణామాలపై సందేహాలు. సిబిఐ జడ్జి సమక్షంలో నమూనాల సేకరణ. సంధ్య ఆక్వా ప్రతినిధుల ఫోన్ కాల్స్, నగదు లావాదేవీలపై ఆరా. ఇక సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్లో సిబిఐ సోదాలు. కాకినాడ జిల్లా మూలపేట వజ్రంకోటలో తనిఖీలు. ఏడుగురు అధికారులతో కూడిన బృందం పరిశీలన. రాష్ట్రం అంతర్జాతీయ డ్రగ్స్ ముఠాల అడ్డా. విదేశాల నుంచి టన్నుల కొద్దీ నిషేధిత మత్తు పదార్థాల దిగుమతి. జగన్ జమానాలో ఉధృతంగా సాగిపోతున్న వ్యవస్థీకృత దందా. బ్రెజిల్ నుంచి వచ్చిన డ్రగ్స్ పరిమాణం ఐదు వేల కిలోలు ఉంటుందని అంచనా. వాటి విలువ వేల కోట్లు. ఇక మాదక ద్రవ్యాల కేసును సిబిఐఏ దర్యాప్తు చేస్తుంది. ప్రభుత్వ అధికారుల వల్ల సోదాలు ఆలస్యం అనేది అవాస్తవం. విశాఖ నగర పోలీసు కమిషనర్ రవిశంకర్ వెల్లడి. ఇక అభ్యర్థులు వీరే, ఆశీర్వదించండి. పదమూడు లోక్సభ, పదకొండు అసెంబ్లీ స్థానాలతో మరో జాబితా. రాష్ట్రం కోసం పోరాడే వారినే ఎంపిక చేశామన్న చంద్రబాబు. ఇక బరిలోకి యువరక్తం. తెదేపా లోక్సభ అభ్యర్థులు ఎనిమిది మంది యాభై ఏళ్ల లోపు వారే. దాదాపు అందరూ పట్టభద్రులు, ఆపై చదివినవారు. ఇక తెదేపా మూడో జాబితాలోని అభ్యర్థులు. ఇక భూములు ఇచ్చేసి ఎన్నికల బాండ్లు కొట్టేసి, ఇది జగన్ ప్రభుత్వ క్విడ్ ప్రోకో. ప్రైవేటు కంపెనీలకు దోచిపెట్టి నాలుగు వందల ఇరవై రెండు కోట్ల విరాళాలు పొందిన వైనం. విద్యుత్ ప్రాజెక్టులు పొందిన సంస్థల నుంచి నలభై రెండు పాయింట్ పదకొండు శాతం సొమ్ములు. ఒక్క బాండు కొనుగోలు చేయని సన్నిహిత కంపెనీలు. ఇక భూటాన్ ప్రగతికి భారత్ బాసట. వచ్చే ఐదేళ్లలో పదివేల కోట్ల సాయమన్న మోదీ. ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్న భారత ప్రధాని. ఇక గన్నవరంలో వైకాపా నేతల అరాచకం. కడప తెదేపా అభ్యర్థి మాధవి కారుపై దాడి. సిద్ధం పోస్టర్లను ఫోటో తీసినందుకు గూండాగిరి. సి విజన్ యాప్లో అప్లోడ్ చేశారని దౌర్జన్యం. కారు కదలకుండా ఇరువైపులా అడ్డంగా వాహనాలు. దాడి చేసిన వంశీ అనుచరులకే పోలీసుల వత్తాసు. ఇక ఆంధ్రజ్యోతి. పాత కొత్త కలయిక. పదమూడు లోక్సభ, పదకొండు అసెంబ్లీ అభ్యర్థులతో టీడీపీ మూడో జాబితా. ఇద్దరు సిట్టింగ్ ఎంపీలకు ఛాన్స్. శ్రీకాకుళంలో రామ్మోహన్, నరసరావుపేటలో లావు. నెల్లూరు బరిలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి, బాపట్లకు మాజీ ఐపీఎస్ కృష్ణప్రసాద్, చిత్తూరులో మాజీ ఐఆర్ఎస్ దగ్గుమళ్ళ, కేశినేని చిన్నికి విజయవాడ, గుంటూరులో పెమ్మసాని. అసెంబ్లీ సీట్లో చాలా వరకు పాతవారే. సర్వేపల్లి టికెట్ సోమిరెడ్డికే, బోడే ప్రసాద్కు పెనమలూరు. ఇక కాకీలకు క్యాష్ ప్యాకేజీ. నలుగురు ఐపీఎస్లు ఇప్పటికే సోల్డ్ అవుట్. ఎంతైనా ఇస్తాం, ఎవరికి ఎవరినైనా కొనేయండి. ఇతరుల కొనుగోలు బాధ్యతలు వారికే. స్థాయిని బట్టి బ్యాగులు, బండిల్స్, కరెన్సీ. ఈ ఎన్నికలు నాకు చాలా ఇంపార్టెంట్. అక్రమాలకు సహకరించే వాళ్ళు కావాలి. తాడేపల్లి క్యాంపు నుంచి సందేశం. కడప జిల్లాలో కానిస్టేబుల్ నుంచే బేరం.
ఇక మద్యం స్కామ్లో ప్రధాన సూత్రధారి కేజ్రీవాలే, ముడుపుల డిమాండ్ చేసింది ఆయనే. నలభై ఐదు కోట్లు గోవా ఎన్నికల్లో వాడినట్లు ఆధారాలున్నాయి. కేజ్రీవాల్ కేజ్రీ తరపున విజయ్ నాయర్ వంద కోట్లు తీసుకున్నారు. కేబినెట్ ఆమోదించకముందే కవిత ఆడిటర్ బుచ్చిబాబు మొబైల్ ఫోన్లో మద్యం విధానం డాక్యుమెంట్ దొరికింది. కవితతో బేరం కుదిరిందని కేజ్రీవాల్ తనకు చెప్పినట్లు మద్యం వ్యాపారి మాగుంట శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఇక చెన్నైలో ఎక్కడ ఎలా ముట్టజెప్పాలో రాఘవ తెలిపారు. నాయర్తో కలిసి పనిచేయాలని కేజ్రీ చెప్పినట్లు శరత్ రెడ్డి కూడా వాంగ్మూలం ఇచ్చారు. కస్టడీ రిపోర్ట్లో ఈడీ. కేజ్రీవాల్కు ఆరు రోజుల కస్టడీ, ఇరవై ఎనిమిది వరకు విచారణ అనుమతి. బలవంతంగా అప్రూవర్లుగా మార్చి ప్రకటనలు ఇప్పించారు. ఎన్నికలకు ముందే ఫలితాలను సాధించాలనుకుంటున్నారు. కేజ్రీవాల్ తరపున బలంగా వాదించిన న్యాయవాది సింఘ్వి. జైలు నుంచే సర్కారు నరుపుతా స్పష్టం చేసిన కేజ్రీవాల్ సీఎంగా ఆయనేనన్న ఆప్. కేజ్రీకి ఎంత చెప్పినా వినలేదు. మద్యం జోలికి వెళ్ళొద్దంటే ప్రత్యేక విధానమే తెచ్చారు. ఫలితం అనుభవిస్తున్నారన్న అన్నా హజారే. విపక్షాలపై దాడులు ఆపించండి. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ కింద జోక్యం చేసుకోండి. రెండు రాష్ట్రాల సీఎంలను ఈడీ అరెస్టు చేసింది. కాంగ్రెస్ను అడ్డుకునేందుకే ఖాతాల ఫ్రిడ్జ్, ఈసీకి విపక్ష నేతల వినతి. ఇక దారి కాచి కంట్లో కారం కొట్టి మాచర్లలో రెచ్చిపోయిన వైసీపీ రౌడీలు. గురువారం అర్ధరాత్రి దుర్గి గ్రామంలో జనసేన నేతలపై పిన్నెల్లి అనుచరుల దాడి. ప్రచారం చేసేంత మగాళ్ళరా మీరు అంటూ కారుపై గొడ్డలతో దాడి చేసిన రౌడీ షీటర్. పవన్ పార్టీ నేతలపై పిడిగుద్దుల వర్షం. దుర్గిలో ప్రచారం చేస్తే చంపుతామని బెదిరింపు. పోలీసుల ముందే చితకబాదిన పట్టని వైనం. ఎస్పీకి ఈసీ తలంటిన రోజే దారుణ ఘటన. ఎన్నికల్లో గెలుపునకు వైసీపీ హింస రచన. వైసీపీ పోస్టర్ల ఫోటోలు తీశారని గన్నవరంలో టీడీపీ మహిళా నేతలపై ఎమ్మెల్యే వంశీ అనుచరుల వీరంగం. కోకైన్ గుట్టు విప్పేద్దాం, శరవేగంగా సీబీఐ దర్యాప్తు. న్యాయాధికారి సమక్షంలో తొమ్మిది వందల అరవై బ్యాగుల నుంచి శాంపిల్ సేకరణ. కంటైనర్ వేరే ప్రాంతానికి తరలింపు. కాకినాడ సంధ్య సంధ్య ఆక్వాలో సోదాలు. మూలపేట, వజ్రంకుంట బ్రాంచుల్లోనూ కూడా. ఇక సిబిఐని అడ్డు అడ్డుపడలేదట. కోకైన్ కేసుపై విశాఖ సి సిపి వివరణ. డాగ్ స్క్వాడ్ను పంపాలని కోరితే పోలీసులు పెద్దలు ఎందుకు వెళ్ళ వెళ్ళనట్టు అంటూ వార్త. ఇక సంధ్య కుటుంబం అంతా వైసీపీలోనే. యజమాని వీరభద్రరావు, సీఈఓ కోటయ్యలకు విజయసాయిరెడ్డితో సాన్నిహిత్యం, ఇంకొందరు వైసీపీ ప్రముఖులతో కూడా. ఇక బీజేపీకి నాలుగు వందల అరవై అరవై ఆరు కోట్లు ఎవరిచ్చారో తెలియదు. ఎస్బీఐ ఈసీకి ఇచ్చిన రెండో జాబితాలో తేడాలు. కొనుగోలుదారుల జాబితాలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఎంట్రీలు, రాజకీయ పార్టీల జాబితాలో ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఎంట్రీలు. రెండు జాబితాలను సరిపోలనివి పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క బాండ్లు. జారీ చేసిన మొత్తం బాండ్లు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు. ఇక సరిపోలిన బాండ్ల విలువ పన్నెండు వేల నూట నలభై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు, తేడా ఆరు వందల ఇరవై మూడు కోట్లు. వాటిలో అత్యధికం బీజేపీకే.
ఇక ఇస్రో పుష్పక్ పరీక్ష విజయవంతం, సురక్షితంగా దిగిన ఆర్వీఎల్ ఎల్ఈఎక్స్ జీరో టూ అంతరిక్ష వ్యర్థాల నియంత్రణలో ముందడుగు. విరుదునగర్ బరిలో నటి రాధిక, విజయకాంత్ కుమారుడిపై పోటీ చేయనున్న రాధిక, పద్నాలుగు మందితో బీజేపీ జాబితా విడుదల. ఇక సాక్షి, మత్తు చుట్టూ చుట్టాలే, సంధి ఆక్వా యజమాని కోటయ్య చౌదరి టీడీపీ పెద్దలకు సన్నిహితుడు. దామచర్ల, రాయపాటి, లావు కుటుంబాలతో అత్యంత సాన్నిహిత్యం. ఆలపాటితో వ్యాపార బంధం, బాలయ్య చిన్నల్లుడు భరత్ కుటుంబంతో దోస్తి, పురంధేశ్వరి కుటుంబంతో వ్యాపార స్నేహం. దామచర్ల సత్య నారా లోకేష్కు ముఖ్య అనుచరుడు. పొత్తు భరోసాతోనే డ్రగ్స్ దందాకు బరితెగింపు. ఢిల్లీ మద్యం కుంభకోణంలోనూ సంధ్య ఆక్వా పాత్ర. డ్రగ్స్ దందాపై పచ్చమీడియా దుష్ప్రచారం. సమగ్ర విచారణకు వైఎస్ఆర్సీపీ డిమాండ్. సిఈసి సిబిఐకి నివేదిక. ఇక తప్పు చేసి మాపై నిందల, విశాఖలో పట్టుబడ్డ డ్రగ్స్ కంటైనర్ చంద్రబాబు బంధువుదేనన్న సజ్జల. పురంధేశ్వరి కుమారుడు సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీలో భాగస్వామి. డ్రగ్స్ వెనుక చంద్రబాబు పురంధేశ్వరిల గ్యాంగులు. ఇక డ్రగ్స్ తెచ్చింది మీ చుట్టాలే, చంద్రబాబు లోకేష్పై పేర్ని నాని ధ్వజం. నాడు ఓటుకు నోటు, నేడు ఓటు కోసం డ్రగ్స్. డ్రగ్స్ రాకెట్లో టీడీపీ నేతల సన్నిహితుల పాత్రపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు. ఇక స్నిఫర్ డాగ్స్ అడిగారు, పంపాం. డ్రగ్స్ కేసును సిబిఐ విచారిస్తుంది, అది మా పరిధి కాదు. స్థానిక అధికారుల వల్ల జాప్యం జరగడం జరిగిందనడం అవాస్తవం. సిబిఐ వాడింది సాంకేతిక పదాలే. విశాఖ సిపి డాక్టర్ రవిశంకర్ వెల్లడి. ఇక కాంగ్రెస్ ఖాతాలోకి సీఎం రమేష్ ముప్పై కోట్లు. దేశముదురు చెప్పినట్టల్లా ఆడడానికి కాంగ్రెస్కు ప్యాకేజీ పంపిన బాబు, కేసుల కోసం బీజేపీతో, కాపుల కోసం జనసేనతో పొత్తు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిన వెంటనే సీఎం రమేష్ను బీజేపీలోకి పంపిన బాబు, ఆయన ద్వారానే రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్కు ముప్పై కోట్ల నిధులు. నిధులు అందాక షర్మిల పార్టీ విలీనం, ఏపీ పీసీసీకి నియామకం. ఆది నుంచి జగన్ టార్గెట్గానే విమర్శలు. ఇప్పుడు కడపలో పోటీ కూడా. పీకే, షర్మిల, పవన్ సహా బాబు బ్యాచ్ మొత్తానికి ప్రత్యేక విమానం కూడా రమేష్దే. కుట్రలతో తన రికార్డులను తానే బద్దలు కొడుతున్న నారావారు. ఇక టీడీపీలో ఆగ్రహ జ్వాలలు, టికెట్ల కేటాయింపుపై భగ్గుమన్న నిరసనలు, పార్టీ జెండా జెండాలు కరపత్రాల కాల్చివేత, చంద్రబాబు లోకేష్ ఫోటోల దహనం. ఏలూరు జిల్లా కామవరపు కోటలో టైర్లకు నిప్పు. శ్రీకాకుళం పాతపట్నం ఎస్కోటలో నాయకుల తిరుగుబాటు, పలువురు నాయకుల రాజీనామా. ఇండిపెండెంట్గా బరిలోకి దిగాలని యోచన. సత్యవేడులో ఆదిమూలంను మార్చాలని కేడర్ డిమాండ్. ఇక టీడీపీ మూడో జాబితా విడుదల, పదకొండు ఎమ్మెల్యే పదమూడు ఎంపీ సీట్లకు అభ్యర్థులను వెల్లడించిన చంద్రబాబు.
ఎంపీ సీట్లలోనూ బీసీలకు అరాకొరే. ప్రకటించిన పదమూడు సీట్లలో ఆరు ఓసీలకే, కేవలం నాలుగు మాత్రమే బీసీలకు. ఎమ్మెల్యే సీట్లలోనూ బీసీలకు అన్యాయం. టీడీపీలో కనపడని సామాజిక న్యాయం. అవును, పుష్ప అంటే ఫ్లవరే. కమలం పార్టీలో అసలైన బీజేపీ నేతలకు సీట్లు దక్కకుండా బాబు పావులు. బీజేపీకి ఇచ్చిన సీట్లలో టీడీపీ నేతల పోటీకి ఏర్పాట్లు. దాదాపు అన్ని సీట్లు బీజేపీలోని తన అను అనంగులకే దక్కేలా వ్యూహం. సహకరిస్తున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి. ఎక్కడ కుదిరితే అక్కడ పోటీకి సిద్ధమవుతున్న బాబు మనుషులు. రాయలసీమ నాయకులకు ఉత్తరాంధ్రలో సీట్లు. పురంధేశ్వరి సహా పలువురు జిల్లాల సరిహద్దులు దాటి పోటీకి యత్నాలు. బాబు ఆటలో జీవీఎల్, సోము వీర్రాజుకు కూడా దక్కని టికెట్లు. తీవ్ర ఆవేదనలో అసలైన బీజేపీ నాయకులు. ఇవి ఈరోజు ప్రధాన పత్రికల్లోని వార్తలు.